అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. సెప్టెంబర్ నెల ఏడో తేదీన శక్తివంతమైన చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది సాధారణమైన గ్రహణం కాదు. కొన్ని వందల సంవత్సరాలకు ఒకసారి మాత్రమే సంభవించే అత్యంత అరుదైన శక్తివంతమైన గ్రహణం ఇది. అయితే ఈ గ్రహణం కారణంగా ఏర్పడే శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు కొన్ని రాశుల వారి జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వలన కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగం వలన ముఖ్యంగా ఒక నాలుగు రాశుల వారికి ఊహించని అదృష్టం పట్టబోతుంది. వారికి ఏది పట్టినా బంగారమే అవుతుంది. వారి ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. కోట్లాను కోట్ల ధనరాశులు వారి సొంతం కాబోతున్నాయి. ఆ అదృష్ట రాశులు ఏవి, వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాము. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఏర్పడుతున్న చంద్రగ్రహణం ఈ సంవత్సరంలోనే రెండవ మరియు చివరి చంద్రగ్రహణం. గతంలో ఏర్పడిన ఒక సూర్యగ్రహణం, ఒక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించనందున వాటి ప్రభావం మనపై లేదు. కానీ ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారతదేశంలో కనిపిస్తుంది. ఇది అది భయంకరమైన గ్రహణమని, దీని తర్వాత ప్రపంచంలో అనేక వింతలు, ప్రభుత్వాల మార్పులు మరియు కొత్త మార్పులు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణం పన్నెండు రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు, మరికొన్ని వారికి అశుభ ఫలితాలు, ఇంకొందరికి మధ్యస్థ ఫలితాలు ఇస్తుంది. ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడడం ఒక మామూలు విషయం కాదు. దీని ప్రభావం వల్ల నాలుగు రాశుల వారికి ఊహించనంత అదృష్టం పట్టబోతుంది. సాధారణంగా చంద్రగ్రహణం ఏర్పడిన పదిహేను రోజులకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఏ గ్రహణం ఏర్పడినా దాని ప్రభావం నలభై రోజుల వరకు ఉంటుంది. ఈ నలభై రోజులు నాలుగు రాశుల వారికి ఎందులోనూ తిరగనేదే ఉండదు. ఏ పని తలపెట్టినా అందులో విజయాలను చూస్తారు. మరి ఇంతకీ ఆ నాలుగు రాశుల వారు ఎవరు, వారికి ఈ గ్రహణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో, ఈ నాలుగు రాశుల వారు ఈ గ్రహణం రోజు మరియు గ్రహణం తర్వాత రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, సూర్యుడు, భూమి మరియు చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు భూమి సూర్యుడి కాంతిని చంద్రునిపై పడనివ్వకుండా అడ్డుకుంటుంది. అప్పుడు చంద్రుడు కనిపించడు. దీనినే చంద్రగ్రహణం అంటారు. చంద్రగ్రహణం ఎప్పుడు పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఈ సెప్టెంబర్ ఏడో తేదీన ఏర్పడే చంద్రగ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. అందుకే దీనిని అతిపెద్ద చంద్రగ్రహణం అన్నారు. చంద్రగ్రహణం ప్రారంభానికి తొమ్మిది గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాలకు చంద్రగ్రహణం ముగియటంతో సూతకాలం కూడా ముగుస్తుంది. ఈ సమయంలో మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇక అసలు విషయానికి వద్దాం. చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగం పొందబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం ఒక వరం లాంటిది. వారి జీవితంలో ఎప్పటి వరకు పడిన కష్టాలు, అనుభవించిన నష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ కూడా ఈ యొక్క గ్రహణంతో తొలగిపోతాయి. వీరి దశ తిరిగిపోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా వీరికి తిరుగులేని రాజయోగం పట్టబోతుంది. ఎక్కడి నుంచో తెలియని ధనం వచ్చి వీరి ఖజానాను నింపు నింపేస్తుంది. మీకు చాలా కాలంగా అమ్ముడు పోని భూములు లేదా ఆస్తులు ఉంటే ఇప్పుడు చాలా సులభంగా ఊహించని ధరకు అమ్ముడవుతూ ఉంటాయి. కోర్టు కేసులలో చిక్కుకున్న ఆస్తి తగాదాలు మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏ వ్యాపారంలో చేపట్టినా అది కనక వర్షం కురిపిస్తుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్, జీతాలు పెంపు పెరుగుదల వంటి వారికి శుభవార్తలు వింటారు. పై అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీ పనికి మంచి గుర్తింపు లభించి సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులకు వారు కోరుకున్న రంగంలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో పూర్తి ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి అన్యోన్యత పెరుగుతుంది. ఇక ఈ జాబితాలో రెండవ అదృష్ట రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం వలన అఖండమైన ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్టలు లభించబోతున్నాయి. వీరి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా వీరు ఊహించని స్థాయికి ఎదుగుతారు. లాటరీలు, షేర్ మార్కెట్లు వంటి రంగ వాటిలో పెట్టుబడి పెడితే భారీ లాభాలు వస్తాయి. వీరికి కోట్ల ఖజానా దొరికినంత ఆనందం కలుగుతుంది. అప్పుల బాధతో సతమతమవుతున్న వారికి అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా స్వేచ్ఛ లభిస్తుంది. కొత్త ఇల్లు కొనాలన్నా, కొత్త కారు కొనుక్కోవాలన్నా, లేదంటే ఏదైనా విలువైన వస్తువు కొనాలన్నా ఈ సమయంలో వారికి గ్రహాలు పూర్తిగా అనుకూలిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. కొత్త భాగస్వామ్యాలు కుదురుతాయి. వాటి వల్ల లాభాలు మరింత విస్తరిస్తాయి. ఉద్యోగస్తులకు వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ లేదా బదిలీ లభిస్తుంది. వారి ప్రతిభకు, కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మార్గం సులభమవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి.
ఈ చంద్రగ్రహణం వలన అదృష్టం పట్టబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణం ఒక అద్భుతమైన యోగాన్ని తీసుకురాబోతుంది. ఈ జీవితంలో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగులు ప్రసరించబోతున్నాయి. అదృష్టం వీరి తలుపు తట్టబోతుంది. ఆర్థికంగా వీరు ఊహించని విజయాలను సాధిస్తారు. వీరికి రావాల్సిన పాత బకాయిలు, డబ్బులు అన్నీ అనుకోకుండా చేతికి వస్తాయి. భూమికి సంబంధించిన వ్యవహారాల్లో లాభాలు పొందుతారు. సొంతంగా ఇల్లు కట్టుకోవాలని చెప్పే మీ కల ఈ సమయంలో నెరవేరుతుంది. వ్యాపారాలు చేస్తున్న వారు తమ వ్యాపారంలో కొత్త శిఖరాలను అదురు అందుకుంటారు. నూతనమైన ఆలోచనలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసి అపారమైన లాభాలను గడిస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి వారి పనితీరుకు ప్రశంసలు లభించి పై అధికారులు వారిని ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటారు. ఇది వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు తీసుకొస్తుంది. నిరుద్యోగ యువతకు మంచి కంపెనీల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే మీ ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత దృఢపడుతుంది. పిల్లల వైపు నుంచి శుభవార్తలు వింటారు. వారి విద్య, ఉద్యోగ రంగాలలో ఉన్నత విజయాలను సాధిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం సాధిస్తారు. ఇక చివరిగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల కోట్ల ఖజానా అందుకోబోతున్న నాలుగవ రాశి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి చంద్రగ్రహణం అఖండ రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. వీరి జీవితంలో అదృష్టం ముప్పెనలా పొంగి రాబోతుంది. వీరిప్పటి వరకు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా వీరికి తిరుగులేని కాలం రాబోతుంది. వీరు ఊహించని మార్గాల నుంచి ధనాన్ని పొందుతారు. వారసత్వంగా రావాల్సిన ఆస్తులు కానీ డబ్బు కానీ ఈ సమయంలో చేతికి అందుతాయి. విదేశీ ప్రయాణాల ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా అధికమైన ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులకి వారి వ్యాపారం దేశ విదేశాలలో విస్తరించే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకొని లాభాల బాటన పడతారు. ఉద్యోగస్తులకి వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవ్వడమే కాకుండా ఉన్నత పదవులు కూడా లభిస్తాయి. వారి పనికి అంతర్జాతీయంగా కూడా గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం. వారు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలో విజయం సాధించి మంచి భవిష్యత్తును నిర్మించుకుంటారు. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇంట్లో శుభకార్యాలు, వేడుకలు జరుగుతాయి. ఆధ్యాత్మికంగా కూడా మీరు చాలా ఉన్నతిని సాధిస్తారు. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన రాబోయే సంపూర్ణ చంద్రగ్రహణం మేష, వృషభ, కన్య మరియు ధనుసు రాశుల వారికి ఒక అద్భుతమైన మరపురాని యోగాన్ని తీసుకొస్తుంది. వీరి జీవితంలోని కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. వీరికి కోట్ల ఖజానా దొరికినంత అదృష్టం పట్టబోతుంది. అయితే ఈ రాశుల వారు గ్రహణం పట్టే ముందు, గ్రహణం విడిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదిన తప్పకుండా కొన్ని పనులు చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల గ్రహణ దోషం తొలగిపోతుంది. పౌర్ణమితో కలిసి వస్తున్న ఈ చంద్రగ్రహణం రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలి.
పూర్వం మన మహర్షులు గ్రహణ సమయంలో ఉండే దోషాలను గ్రహించి మానవాళి మేలు కోసం గ్రహణ నియమాలను ఏర్పరిచారు. వారు సూచించిన విధంగానే పూర్వం నుండి మన పెద్దలు నియమాలను పాటిస్తూ వస్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల వలన ఆహార పదార్థాలు విషంగా మారతాయని, గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం కానీ పొట్టలో ఉండడం కానీ మంచిది కాదని మన మహర్షులు మానవాళికి తెలియజేశారు. అందుకే ఈ చంద్రగ్రహణం మొదలవ్వడానికి ఆరు గంటల ముందు, ఆరు గంటల తర్వాత భోజనం చేయకూడదని పెద్దలు చెప్తున్నారు. ముఖ్యంగా చేయాల్సింది ఏమిటి అంటే గ్రహణ సమయానికల్లా పొట్టలో ఆహారం లేకుండా చూసుకోవాలి. ఈ నియమాలన్నీ కాదని ఎవరైనా ఆహారం తింటే వారికి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు మరియు జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. అంతేకాదు, గ్రహణ సమయంలో భోజనం చేసేవారు నరకానికి పోతారని ఆ మహర్షులే మానవాళికి తెలియజేశారు. కనుక గ్రహణ సమయంలో ఎవరు ఆహారం తినవద్దు. అలాగే గ్రహణ సమయంలో మిగిలిన ఆహార పదార్థాలపై మరియు పచ్చళ్ళు, కూరగాయలపై దర్భలు కానీ తులసి ఆకులు కానీ ఉంచాలి. అదే విధంగా గ్రహణ సమయంలో ఇంటిపై దర్భలను వేసుకోవడం వలన గ్రహణ సమయంలో వెలువడే విషవాయువుల ప్రభావం మన ఇంటిపై తగ్గుతుంది. ఎందుకంటే దర్భకు వికరణ శక్తి, నిశక్తిగా చేసే గుణం ఉంది. ఇది దర్భకు ప్రకృతి ఇచ్చిన వరం. దర్భలను ఆయా వస్తువులపై ఉంచడం వలన గ్రహణ సమయంలో వెలువడే కిరణాలను తిప్పికొడుతుంది. ఇది వైజ్ఞానికులు పరిశోధించి తేల్చిన విషయం. చంద్రగ్రహణ సమయంలో ప్రకృతిలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. కొన్ని విషవాయువులు జ్వలిస్తాయి. ఆ విషవాయువులు భూమిపై ఉండే సమస్త మానవాళిపై ప్రభావాన్ని చూపుతాయి. ఈ భూమిపై ఉన్న మానవులపైన, జంతువులపైన కూడా విచిత్ర పరిణామాన్ని ప్రసరింపచేస్తాయి. దాని వలన అనేక దుష్ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈరోజు వండిన ఆహార పదార్థాలు విషంగా మారుతాయి. గ్రహణ సమయంలో మీరు పొట్టలోని ఆహారం ఉంటే అది కూడా విషంగా మారుతుంది. అందుకే ఆ మహర్షులు గ్రహణ సమయంలో ఏమీ తినకుండా కడుపును ఖాళీగా ఉంచుకొని దైవనామ స్మరణ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ గ్రహణం అర్ధరాత్రి ఏర్పడుతున్నప్పటికీ కూడా మెలకువగా ఉండి దైవనామ స్మరణ చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సమయంలో చేసే జపాలు, పారాయణలు మంచి శక్తిని పుంజుకుంటాయి. ఈ కాలంలో చేసే ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే చంద్రగ్రహణ సమయంలో జంతువులలో, వృక్షాలలో, పక్షులలో ఎదుగుదలలో మార్పులు వస్తాయి. గ్రహణ సమయంలో వాటి ఎదుగుదలలో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. క్రమ పద్ధతిలో కాకుండా ఎక్కువ కానీ తక్కువ కానీ మామూలు కంటే భిన్నంగా ఉంటుంది.
ఇలాంటి ఎదుగుదలకు సంబంధించిన తేడా ఉండడం వలన గర్భవతులు గ్రహణ సమయంలో కదలకుండా పడుకొని ఉండాలని పెద్దలు చెప్పారు. కాదని గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరిగితే గర్భంలోని శిశువు పెరుగుదలలో తేడాలు వస్తాయి. గ్రహణం మొర్రి వస్తుంది. అంటే పెదిమ సరిగ్గా లేకపోవడం, చెవి సరిగ్గా లేకపోవడం, చెవులు లేకుండా పుట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రేర్ కేసులో మాడు కూడా కలవకుండా విడివిడిగా ఉండి పిల్లలు పుడతారు. గ్రహణ సమయంలో గర్భవతిగా ఉన్న స్త్రీ తగు జాగ్రత్తలు పాటించని సమయంలో ఇలా జరుగుతుంది. రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి కొంతమంది నమ్మి నమ్మకపోయినా నియమాలు పాటిస్తారు. గర్భిణీలు మాత్రం ఖచ్చితంగా కూడా నియమాలు పాటించాల్సిందే. చంద్రుడు నీటిపై ఆధిపత్యం కలిగి ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ సమయంలో సముద్రంలో ఆటుపోట్లు ఏర్పడతాయి. ఆ క్రమంలోనే మన శరీరంలోని నీటి ప్రవాహంలో కూడా ఆటుపోట్లు వస్తుంటాయి. మామూలు మనుషులు గమనించలేరు, కానీ గర్భవతులకు ఆ తేడా తెలుస్తుంది. ఎందుకంటే లోపల ఉమ్మనీరు పిండం అనేది ఉంటుంది. ఆ ఉమ్మనీటిలో ఏదైనా తేడా వస్తే శిశువుకి ఇబ్బంది కదా. ఈ విషయాలన్నీ కూడా తెలిసిన మహర్షులు గ్రహణ సమయంలో గర్భ గర్భవతులను కదలకుండా ఉండమని చెప్పారు. ఎందుకంటే గర్భంలో ఉన్న పిండం మీద ఈ గ్రహణం ప్రభావం పడుతుంది కాబట్టి. గ్రహణ సమయంలో గర్భవతులు బయట తిరగకుండా ఇంట్లోనే ఒక చోట కూర్చొని లేదా పడుకొని ఉండాలి. ఇక మామూలుగా గ్రహణం ఏ సమయానికి వస్తుందో ఆ సమయానికి స్నానం చేసి ధ్యానానికి కూర్చుంటే మంచిది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీలు బయటకి రాకూడదు. అలాగే కానీ కూరగాయలు కోయొద్దు. పూర్వపు రోజుల్లో అయితే పొయ్యిలో పుల్లలు కూడా పెట్టేవారు కూడా కాదు, బట్టలను కూడా పిండేవారు కాదు. అలాగే గ్రహణ సమయంలో ఆహారాన్ని కూడా తినకూడదు. గ్రహణ సమయంలో దాంపత్య నిషిద్ధం. ఈ సమయంలో భార్యాభర్తలు కలిస్తే పురుగు లాంటి సంతానం కలుగుతుందని పెద్దల మాట. కాబట్టి గ్రహణ సమయంలో భార్యాభర్తల కలయిక నిషిద్ధం. అదేవిధంగా రాత్రి సమయంలో ఏర్పడుతున్న ఈ చంద్రగ్రహణం సమయంలో పట్టు విడుపు స్నానాలు చేయకుండా ఉండడం కూడా మంచిది కాదు. ఈ గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయవద్దు. గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం మిగిలిపోయిన ఆహార పదార్థాలన్నీ కూడా, అంటే గ్రహణానికి ముందు వండి మిగిలిపోయిన ఆహార పదార్థాలు ఉంటాయి కదా, ఆ ఆహార పదార్థాలన్నీ కూడా తినవద్దు. అలాగే ఈ చంద్రగ్రహణ సమయంలో గోర్లు కత్తిరించుకోవడము, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు చేస్తే మహాపాపం తగులుతుంది. గ్రహణ సమయంలో ఇంట్లో పూజ గదిలో తప్పనిసరిగా దర్భలను వేయాలి.
గ్రహణం తర్వాత అంటే మరునాడు ఉదయం ఆ దర్భలను తీసి పడేసి పూజ గదిలో పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత రోజు మీ వాహనాలను కడిగి నిమ్మకాయలను కట్టుకోవడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా గ్రహణ సమయంలో ఇంట్లోని వండని ఆహార దినుసులపైన, పచ్చళ్ళపైన, పూజగాయలపైన మరియు ఇంటిపై దర్భలను లేదా తులసాకులను తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఇదే చంద్రగ్రహణం రోజు పాటించవలసిన నియమాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.